ఎర్లీ మార్నింగ్ త్రీకి అయితే బయలుదేరిన బోటు వేట ముగించుకుని ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయితే అవుతుంది. సముద్రం వేట చేసుకుంది ఒక ఎత్తు అయితే సముద్రం అలలతో పాటు రావడం ఒక ఎత్తు. ఎందుకంటే ఏమాత్రం లేజినెస్ కున్న ప్రాణానికి ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటది. మా అన్న వాళ్ళ వేటలో చిక్కిన కొమ్ము కోణం చేప అయితే ఇదే. ఈ కొమ్ము కోణం చేప పేరు ఇంగ్లీష్ లో వచ్చేసి బ్లాక్ మ్యార్లిన్ ఫిష్ అని పిలుస్తారు. మీరు ఎప్పుడైనా చూసుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఈయన ఎలాగ సెంటర్కి ఎందుకు కట్ చేస్తున్నారంటే ఫిష్ క్వాలిటీగా ఉందా లేదని అయితే చెక్కింగ్ అయితే చేస్తున్నారు. మీరైతే డౌట్ అయితే రావచ్చు, అన్న సముద్ర చేప చాలా ఫ్రెష్గా ఉంది, మీరు ఎలా కటింగ్ చేసి చూస్తున్నారని. సో సముద్ర చేప చూడడానికి చాలా బాగున్నా లోన్ అయితే బాగోదు, అందుకని ముందుగా అయితే కటింగ్ చేస్తారు. ఇప్పుడైతే వేలంపాట జరుగుతుంది, మనం అందరూ చూద్దాం. చూడండి, ఈ అన్న వేట చేశారు, చూద్దాం ఎంతకైతే వెళ్తుందో.
ఇరవై నాలుగు ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు ఐదు, ఇరవై మూడు, ఇరవై రెండు ఐదు, ఇరవై రెండు, ఇరవై ఒకటి ఐదు, ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై, పంతొమ్మిది ఐదు, పంతొమ్మిది, పద్దెనిమిది ఐదు, పద్దెనిమిది, పదిహేడు ఐదు, పదిహేడు, పదహారు ఐదు, పదహారు, పదిహేను ఐదు, పదిహేను.